నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను చిత్తశుద్ధితో నెరవేర్చాలన్న ఉద్దేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆర్ కృష్ణయ్య విమర్శించారు. విద్యానగర్ బీసీ భవన్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. నిరుద్యోగుల విషయంలో విద్యార్థులు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడికి యత్నిస్తే అడుగడుగునా అడ్డుకొని అరెస్టులు నిర్బంధించడం సరికాదన్నారు. సమస్య పరిష్కారానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ చూపకుండా ప్రెస్ మీట్ పెట్టి సమర్థించుకోవడం ఇదెక్కడి ప్రజాస్వామ్యమని ప్రశ్నించారు.
మరి ఈ ప్రభుత్వం కూడా మరి నిరుద్యోగుల పక్షాన ఉండకుండా, మరి విద్యార్థుల పక్షాన ఉండకుండా మరి అదే వైఖరి అవలంబిస్తుంది, స్పష్టంగా కనబడుతుంది. ఈ రోజు ప్రభుత్వం ఏర్పడగానే ఉద్యోగాలు ఇస్తాం, విద్యార్థుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మీరు కేవలం సెక్రటరియట్ లో నీలో నీలోఫర్ కేఫ్ తాగనీకే పరిమితమైనారు. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటా ఉన్నారు, కానీ అనద్దు, కానీ మీరు అన్న మాటకే మేము చెప్తా ఉన్నాం. నా మొగతనం చూపిస్తా, నా మొగతనం చూపిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఉద్యోగాల భర్తీ చేసి మీ మొగతనం చూపించండి. రేవంత్ రెడ్డి గారు, మీరు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇచ్చి మీ మొగతనం చూపించండి. రేవంత్ రెడ్డి గారు, సంక్షేమ హాస్టల్ సొంత భవనాలు కట్టించి మీ మొగతనం చూపించాలి. కానీ ఏదో బేగులు మడ చేసుకుంటా నేను మొగతనం చూపిస్తా అని చెప్పి పదే పదే అంటున్నారు కాబట్టి మేము అట్లాంటి మాటలు అనద్దు. కాకపోతే మీరన్న మాటలకే మేము చెప్తున్నాం. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ అకాడమిక్ ఇయర్ అయిపోతుంది, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, అందరికీ స్కాలర్ సర్టిఫికేట్ యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. మరి గురుకుల పాఠశాలలేమో ఈరోజు ఈరోజు వేల సంఖ్యలో గురుకుల అప్లికేషన్ వస్తే ఇరవై ఐదు ఇరవై ఐదు పర్సెంట్ కూడా ఇరవై ఐదు పర్సెంట్ కూడా ఫుల్ఫిల్ చేయలేకపోతున్నా ఉన్నారు. దరఖాస్తు చేసుకున్న ప్రతి విద్యార్థికి గురుకులాలలో.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా సీనియర్ నాయకుడు కె కేశవరావును నియమితులయ్యారు. ఆయనకు కేబినెట్ హోదాను కల్పించారు. కేబినెట్ హోదాతో పబ్లిక్ అఫైర్స్ సలహాదారుగా ఆయన్ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. కె కేశవరావు ఇటీవల బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అనంతరం తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను కూడా రాజ్యసభ చైర్మన్ ఆమోదించారు. హైదరాబాద్ మహానగర వాసులకు అత్యవసరమైన సేవలు అందించే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. మేయర్ గద్వాల విజయలక్ష్మి కౌన్సిల్ సమావేశాన్ని ప్రారంభించగానే ట్యాక్స్ కలెక్షన్ ఫుల్, అభివృద్ధి నిల్ అంటూ బీజేపీ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించరాదని బీఆర్ఎస్ ప్లకార్డులతో పోటాపోటీగా మేయర్ పోడియాన్ని చుట్టుముట్టారు. దీంతో తీవ్ర అసహనానికి గురైన మేయర్ సమావేశాన్ని పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. తిరిగి సభలో ప్రారంభించగానే మజ్లిస్ బీజేపీ కార్పొరేటర్ల మధ్య తోపులాట జరిగింది. కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా జోక్యం చేసుకోవడంతో సభలో ఏం జరుగుతుందన్న అయోమయం నెలకొంది.
అస్వస్థతకు గురైన వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి పరామర్శించారు. అనంతరం అనంతగిరిపల్లిలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించి అక్కడున్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. రెండు వేల పన్నెండు.